ప్రియమైనటువంటి వార్లారా, నేటి వరకును దేవుని రాకడ సంభవించలేదు. కారణం ఏమిటి అని మనం గమనించినట్లయితే, దేవుడు చూసినట్లయితే ఈ ఆరు వేల సంవత్సరాలకును అదేవిధంగా దేవుడు వెయ్యేండ్ల పాలన చేయడానికి మధ్యన కొంతకాలాన్ని ఆయన ఏం చేశారంటే, అంతటను అందరను మారు మనస్సు పొందాలని దేవుడు తన దయ చొప్పున, దేవుడు తన కృప చొప్పున మరికొంత కాలాన్ని పొడిగించారు. ఈ పొడిగించబడినటువంటి కాలాన్ని కృపాకాలము అంటారు. అనగా రెండు వేల సంవత్సరానికి ఏం ముగిసిపోయింది అంటే, దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఆరు వేల సంవత్సరాల కాలము ముగిసిపోయింది. ఈ ఆరు వేలు అయిపోయిన తర్వాత అనగా రెండు వేల ఒకటవ సంవత్సరం నుంచి ఇప్పుడు చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు గడిచిపోయి ఇరవై ఆరులోనికి వచ్చాము. ఈ ఇరవై ఆరు సంవత్సరములో కూడా దేవుడు ఏం చేశారంటే తన కృప చొప్పున దయ చొప్పున ఏం చేశారంటే దీన్ని ఎక్స్ట్రా పొడిగించారు. అందుకే రెండు వేల ఒకటి నుంచి ప్రారంభమైనటువంటి కాలాన్ని కృపాకాలము అని అంటారు. ప్రస్తుతము మనము కృపాకాలములో ఉన్నాము.